ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం నవరాత్రి సమయంలో 9 రోజుల్లో ఏదో ఒక రోజు ఈ రెండు వస్తువులని అమ్మవారికి సమర్పించండి. మీరు కోరుకున్నది డబ్బులు ఇస్తుంది. నవరాత్రుల్లో చిన్న ఉపాయం, చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు త్వరగా ఫలితం వస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల ఎటువంటి కష్టాలైనా సమస్యలైనా వాటి నుండి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అలాగే బయటపడతారు కూడా. ఎటువంటి సమస్య అయినా పర్వాలేదు, మీరు ఆ సమస్యకి సమాధానం కావాలి అని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు సమస్యల నుంచి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఉదాహరణకి ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, భూ తగాదాలు, ఆర్థిక సమస్యలు, అప్పులు, మీ డబ్బు రాబడి పెరగాలి, మీ డబ్బు రాబడి రోజు రోజుకి అభివృద్ధి చెందాలి, వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఇలా మీరు ఏదైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటున చేయవద్దు. ఈ ఉపాయాన్ని 9 రోజుల్లో, అంటే రేపటి నుంచి మొదలుపెట్టి మీరు 9 రోజుల్లో ఏదైనా ఒక్కరోజు చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం మీరు ఒక రూపాయి బిళ్ళ కావాలి, అలాగే ఎర్రటి మందార పూలు కావాలి. ఎర్రటి మందార పూలు మాత్రమే కావాలి, వేరే పూలు వాడకూడదు. ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా గదిలో చేయవచ్చు, లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా అమ్మవారి గుడి ఉంటే ఆ గుడిలో కూడా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఉదయం కానీ సాయంత్రమైనా, అంటే ఉదయం నుంచి సాయంత్రం సమయాల్లో ఎప్పుడైనా చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా పొరపాటున చేయకూడదు. అలాగే ముందుగా మీరు ఇంటి దగ్గర చేస్తే ఎలా చేయాలో చెప్తాను, తర్వాత దేవాలయంలో ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నించండి. మాకు అలా చూడడం చేత కావటం లేదు గురువుగారు అనేవారికి వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇచ్చాను, కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, దానిలో కూడా వీడియోలు పెడుతూ ఉన్నాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, అలాగే ఛానల్ ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను. దానిలోకి వెళ్ళి మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. చాలామంది సమస్యలు అడుగుతూ ఉన్నారు. మీరు అడిగే ప్రతి సమస్యకి వీడియో ఉంది. ఒక్కొక్క సమస్యకి 100 వీడియోలు ఉంటాయి. ప్రయత్నపూర్వకంగా చూడండి, ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. మీరు ఈ ఉపాయం చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంటి దగ్గర చేస్తే అమ్మవారి పటం ముందు, మీ దగ్గర దుర్గా అమ్మవారి పటం లేకపోయినా ఇలా లక్ష్మీదేవి, సరస్వతి, గణపతి ఉన్న, లక్ష్మీ గణపతి ఉన్నా అక్కడైనా చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా ఆవు నెయ్యితో, ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. నేను మీకు వెలిగించడం చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. మీరు సాంబ్రాణి పుల్లతో దీపాన్ని వెలిగించండి, అగ్గి పుల్లతో మాత్రం వెలిగించవద్దు. జస్ట్ మీకు చూపించడం కోసం మాత్రమే వీడియో ఇది.
ఇలా 2 ఒత్తులు వేసి వెలిగించండి. ఆవు నెయ్యితో వెలిగించండి. ఆవు నెయ్యి లేదు గురువుగారు, మరి కొబ్బరి నూనెతో వెలిగించవచ్చా? వెలిగించకూడదు. ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి. తర్వాత మీరు అమ్మవారి ముందు దీపం వెలిగించిన తర్వాత ఒక ఎర్రటి మందార పువ్వు పెట్టండి. ఎర్రటి మందార పువ్వు. ఆ తర్వాత ఒక్క రూపాయి బిళ్ళని అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకోండి, ఏదైనా సరే. తర్వాత ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు మనసు తలుచుకోండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం శ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం శ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం శ్రీం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు మనసులో తలుచుకోండి. రెండవ రోజు అమ్మవారి దగ్గర పెట్టిన ఈ రూపాయి బిళ్ళని ఎవరికైనా దానంగా ఇవ్వండి. పువ్వు తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదలు వేసేయండి. మీరు ఈ ఉపాయాన్ని నమ్మకంతో చేయండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి, నెరవేరుతాయి కూడా. మీ సమస్యలు, కష్టాలు తొలగిపోయి, దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఎందుకంటే నవరాత్రి సమయంలో విశేషమైన శక్తి ఉంటుంది. ఈరోజు మనం మీరు గుర్తుంచుకోండి, ఈ ఒక్కరోజు చేయవచ్చా, కంటిన్యూ వరుసగా చేయవచ్చా? కంటిన్యూ వరుసగా కూడా చేయవచ్చు. అంటే 9 రోజులు చేయవచ్చు. కానీ 9 రోజులు చేయలేని వారు ఒక్కరోజు చేసిన ఆ ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే అమ్మవారి మంత్రాన్ని మాత్రం 9 రోజులు మనసులో, ఒకవేళ ప్రతిరోజు మీకు బందారపు దొరకడం లేదనుకోండి, ఆవు నెయ్యితో దీపం వెలిగించి రూపాయి అమ్మవారి ముందు పెట్టి మీరు 9 రోజులు కూడా అమ్మవారి మంత్రాన్ని మనసులో తలుచుకోండి. ఈ విధంగా చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, కుటుంబ పరంగాను సామాజిక పరంగా కూడా మంచి, అంటే సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, కుటుంబ పరంగా కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.